గౌరవ రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారు పట్టణంలో కార్యకర్తల సమావేశం నిర్వహించారు మరి అందులో వారి సంక్షేమ పథకాల కంటే ఎక్కువ వారి హామీల కంటే ఎక్కువ బండి సంజయ్ గారి గురించే మాట్లాడడం జరిగింది పొన్న ప్రభాకర్ గారు ఏమన్నారంటే బండి సంజయ్ కుమార్ గారు మీరు ప్రసాదం స్కీమ్ కింద వేములవాడ టెంపుల్ కానీ కొండగంట టెంపుల్ కానీ కాళేశ్వరం టెంపుల్ కానీ ఎందుకు నిధులు తేలేకపోయిందని అడిగింది ప్రభాకర్ అన్న పోయిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతి పాత్రికేయ సమావేశంలో గౌరవ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు నేను ఎంపీగా ఉన్నా కేంద్ర ప్రభుత్వం నిధులు తేవడానికి రెడీగా ఉన్నా మీరు ఒక రిక్వెస్ట్ లెటర్ మాకు దేవాలయ అభివృద్ధి కోసం ఇన్ని అవసరం ఉన్నాయని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి పెట్టమంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కడ భారతీయ జనతా పార్టీకి పేరు వస్తుందో అని అది పెట్టలేకపోయింది ఈరోజు మీరు రేవంత్ రెడ్డి గారు పోతున్నారు కదా అభివృద్ధి పనికి పైసలు కావాలని అట్లా పోతే ఈ పాటికి ప్రసాదం స్కీమ్ వచ్చేది మరి దాని వైఫల్యం ఎవరు ప్రభాకర్ గారు గుర్తించాలి ఇంకా పొన్న ప్రభాకర్ గారు ఏమన్నారంటే పోయినసారి ముఖ్యమంత్రి గారు హిందుగారులు బొందుగారులు అని ఒక మాట అనబట్టి దాంతో సెంటిమెంట్ పండించి బండి సంజయ్ కుమార్ గెలిచారు అంటారు ప్రభాకర్ అన్న పోయినసారి కూడా కాదు ఈసారి కూడా ఏదైతే హిందూ గారు బొందుగాళ్ళ మీద తెలంగాణ ప్రజలు కరీంనగర్లో ఎలాంటి తీర్పునిచ్చారో అయోధ్య రాముని అక్షంతలను ఏదైతే మీరు రేషన్ బియ్యమన్నారు అన్నారు దాన్ని కూడా కరీంనగర్ పార్లమెంట్ ప్రజలు గుర్తుంచుకున్నారు అదే తీర్పును మళ్ళీ దీని మీద కూడా ఇస్తారని చెప్పి పత్రికాముఖంగా మీకు తెలియజేస్తున్నాము ప్రభాకర్ అన్న ఈరోజు మీ కాంగ్రెస్ నాయకులు ఎక్కడైనా మత విద్వేషాలను రెచ్చగొడుతుంది భారతీయ జనతా పార్టీ అని చెప్తున్నారు మతాలను రెచ్చగొట్టి ఓటు బ్యాంక్ కొల్లగొడుతుందని చెప్తున్నారు ఎందుకన్నా అవకాశం మాకిస్తున్నారు మీరు ఎలక్షన్లే ఉన్నాయి కదా మీరు రాహుల్ గాంధీ గారిని అయోధ్య తీసుకపోన ఒకసారి ఏమన్నా గేట్లు పెట్టినా రాకుండా మీరు పోన్ మీ రేవంత్ రెడ్డి గారు పోన్ రామాలయం రాకుండా ఆపుతుంటారు మిమ్మల్ని ఏమన్నా మీరు ఓటు బ్యాంక్ రాజకీయం కోసం ఇంట్ల దేవుని ఫోటోలు పెట్టుకొని బయట గుళ్ళకు బంద్ చేసే పరిస్థితులు ఉన్నారు మీరు ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తి బండి సంజయ్ గారి గురించి విమర్శించుడే కరీంనగర్ లా గెలవలేక హుస్నాబాద్ వైపు గెలిచిన వ్యక్తులు కూడా బండి సంజయ్ గారు కుమార్ కుమార్ గురించి విమర్శలు చేస్తున్నారు మీ ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులైతే అయితే మీ హామీలు ఎక్కడున్నాయి వరి ధాన్యాలన్నీ అక్కడ రైతులు కొనుగోలు కేంద్రాలలో పోసిర్రన్న వానలు పడుతున్నాయి వాళ్ళకి కవర్లు ఇయరి మీరు ఇస్తా అన్న ఐదు వందల బోనస్ ఇయర్రే అధ్యారా వంద రోజులు అయిపోయింది మీ ప్రభుత్వం వచ్చి ఇక ఐదు వందల బోనస్ ఇయ్యి ఇక మహిళలు ఎదురు చూస్తున్నారు ఇరవై ఐదు వందల రూపాయలు ఇయ్యి ఇస్తామన్నారు కదా వంద రోజులల్లా ఇక ఇరవై ఐదు వందల రూపాయలు ఇయర్ తులం బంగారం అంటే చిరిచిన మహిళలు మా పద్మశాలి బిడ్డలు ఎదురు చూస్తున్నారు మా సామాజిక వర్గం బిడ్డలు ఎదురు చూస్తున్నారు తులం బంగారం ఎప్పుడు ఇస్తారన్నా మీకు రెండు లక్షల రుణమాఫీ కోసం ఎన్నికల కోడు అడ్డం వస్తుంది రెండు లక్షల డెబ్బై వేల రూపాయల ఇచ్చే నిధుల కోసం ఇన్స్టాల్మెంట్ కావాలి యాభై కోట్లు యాభై కోట్లు యాభై కోట్లు ఇదంతా ఓటు బ్యాంక్ రాజకీయం కోసం పని చేసి ప్రజల మంచిన బండి సంజయ్ కుమార్ గారిని విమర్శించడం పద్ధతి కాదు భారతీయ జనతా పార్టీ ప్రజా సంక్షేమం కోసం ఈరోజు అందరు మాట్లాడుతున్నారు వీళ్ళంతా కరోనా కాలం నీడ ఉన్నారు మాకు అర్థమైతే లేదు ఏసీ రూమ్లలో పాపం బండి సంజయ్ కుమార్ గారు ప్రతి ఆయన నియోజకవర్గం ఉన్న ప్రతి ఒక్క హాస్పిటల్లో పీపీ కిట్లు వేసుకొని కరీంనగర్లో కానీ సిరిసిల్లలో కానీ వేములవాడలో కానీ మరి ఏ రకంగా ఉన్నది వీళ్ళకి ఏ రకంగా వైద్యం అంది అని ప్రతి నియోజకవర్గానికి ప్రతి ఒక్క అంబులెన్స్ ఇచ్చి బీపీ కిట్లని ఇచ్చి దానికి సంబంధించిన సామాన్ ఇచ్చి కేంద్రంకి ఎంతో నిధులు తెచ్చి వాళ్ళకి సహకరించిన్నాయా గురించి మాట్లాడు జనతా పార్టీ పక్షాన ఒకటే డిమాండ్ చేస్తున్నాం ప్రభాకర్ అన్న మీరు ఇవాల్సిన హామీలు ఇవ్వాలి రేషన్ బియ్యం కింద ఈసారి కూడా మేమే గెలవబోతున్నాం ఏదైతే మీరు మా అయోధ్య అక్ష మన అయోధ్య అక్షంతలను రేషన్ బియ్యం అన్నారో దాంతో పాటు ఈసారి కూడా మేమే డబుల్ మెజారిటీతో గెలవబోతున్నాం దీన్ని గుర్తిరగాల మీరు భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ గారి మీద విమర్శలను చేస్తూ ఊరుకోదని చెప్పి పత్రిక